ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నారు సార్, ఎస్ఐ గారు మాట్లాడుతున్నారు సార్.
ఒక్క కానిస్టేబుల్ ఊరు కాని ఊరు అతను వచ్చి ఇక్కడికి వచ్చి ఇక్కడ బతుకుతా ఉద్యోగం చేసుకుంటా మా శ్మశానాల్లోకి వచ్చి మమ్మల్ని పర్మిషన్ అడిగి కట్టుకుంటున్నాడు. అది సమాధి కట్టుకోవద్దని చెప్పాం, పాతేసుకుంటే పాతేసుకున్నాం, సానుభూతికే ఇచ్చాం. ఇవాళ ఏం చేస్తున్నాడు, మూడు వందల మంది నాలుగు వందల మంది కుటుంబాల మీద ఇప్పుడు నాలుగు సార్లు ఐదు సార్లు కేసు పెట్టాడు. పోలీసు వాళ్ళు కాడ ఆయనకి సపోర్టు. ఆయన వీళ్ళందరూ నన్ను సమాధి కట్టుకునేట్లా ఇది ఈ ప్లేస్ వీళ్ళది కాదు, వీళ్ళకి సంబంధం లేదు అన్నట్టుగా మాట్లాడేటి పోలీసు వాళ్ళు తీసుకొచ్చేసి సమాధి కట్టేసుకున్నాడు. ఎంఆర్ఓ గారు సమాధి కట్టొద్దని చెప్పాడు. ఆ కట్టిన కట్టొద్దు అన్నప్పుడు ఆపాలి కానీ నిన్న వచ్చి సమాధి కట్టేసుకున్నాడు. కట్టేసుకుని మూ మూడు వందల కుటుంబాలు నాలుగు వందల కుటుంబాల మీద ఇప్పుడు నాలుగోసారి ఐదోసారి కేసు పెట్టాడు. ఏంటి అహంకారం? ఒక నేను కానిస్టేబుల్ని, కానిస్టేబుల్ అయితే నాకు ఇక ఎదురే లేదు, పోలీసు వాళ్ళంతా నాకు సపోర్ట్ ఇస్తారు, ఆయనకే న్యాయం చేస్తున్నారు కానీ కానిస్టేబుల్కే న్యాయం చేస్తున్నారు కానీ ఒక నాలుగు వందల మందికి ఐదు వందల మంది కుటుంబాలకి న్యాయం చేయట్లా. మాకు ధర్మం చేయాలి. ఎంఆర్ గారు ఎంఆర్ఓ గారు వచ్చి మాకు చెప్పాలి, పరిష్కారం చేయాలి దీనికి.